Hi friends, welcome to Sujatha Tailoring channel. ఈ ఛానల్లో నార్మల్ బ్లౌజ్ అనమాట. నార్మల్ బ్లౌజ్ని బ్యాక్ పార్ట్లో డాట్స్ వేయడం, అలాగే ఫ్రంట్ పార్ట్ డాట్స్ పర్ఫెక్ట్గా రావాలంటే ఇప్పుడు ఈ వీడియో చూద్దాం. ఫస్ట్ మనం బ్యాక్ పార్ట్కి నార్మల్ బ్లౌజ్కి ఇలాగే రన్నింగ్లోనే వచ్చేస్తుంది బెల్ట్. ఈ క్లాత్ని చివరన గోరంచు ఉండేలా స్టిచ్ చేసుకుని తర్వాత ఇలా మిడిల్లోకి ఇలా ఫోల్డింగ్ చేసుకుని ఇలా చూసుకోండి. ఇలా చూసుకుని చివరి భాగంలో 2 అంగుళాల ఖర్చుకి ఇలా 2 అంగుళాల ఖర్చుకి వదులుకొని ఈ మిగిలిన భాగం ఉంది కదా, ఇలా మధ్యలోకి ఫోల్డింగ్ చేసుకోండి. ఇలా మధ్యలోకి ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి ఇలా 4 అంగుళాలకి ఇలా మార్కింగ్ పెట్టుకోండి. ఇలా మార్కింగ్ పెట్టుకున్నాక అటు ఇటు హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్కి ఇలా మార్కింగ్ పెట్టుకుని ఇలా క్రాస్గా వీడియోలో చూపించే విధంగా ఇలా క్రాస్గా లైన్ డ్రా చేసుకోండి మిడిల్లో ఉన్న లైన్కి. తర్వాత ఇప్పుడు ఈ భాగాన్ని ఇలా ఓపెన్ చేసి ఇలా సెకండ్ భాగం మీదకి ఇలా ఇటు సైడ్ సోలార్ తినంగా మనకి మళ్ళీ డాట్ రావాలి కాబట్టి ఇలా స్టాప్ చేస్తే మధ్యలో మార్కింగ్ ఇలా పడుతుంది. ఇక్కడ కూడా ఇలా లైన్ డ్రా చేసుకోండి. ఇప్పుడు ఈ భాగాన్ని ఇక్కడ ఫోల్డింగ్ ఉంది కదా, ఈ ఫోల్డింగ్ దగ్గర నుంచి ఇలా పట్టుకుని ఇక్కడ రబ్ చేయాలి. చివరిలో చిన్నగా రబ్ చేసుకుని నడుం చివరి భాగంలో రబ్ చేసుకుని ఇక్కడ నుంచి ఇలా 4 అంగుళాల వరకు స్టిచ్ చేసుకోవాలి. అదేవిధంగా ఇటు సైడ్ కూడా అదే విధంగా ఇలా ఫోల్డింగ్ చేసుకుని క్రాస్ ఇక్కడ నడుం బెల్ట్ అలాగే ఫోల్డింగ్లోనే ఉండాలి. ఫోల్డింగ్ దగ్గర ఇక్కడ చిన్నగా రబ్ చేసుకుని 4 అంగుళాలు పొడవు వరకు స్టిచ్ చేసుకోవాలి. ఈ విధంగా రెడీ చేసుకుంటే సరిపోతుంది బ్యాక్ పార్ట్ నడుం భాగం. తర్వాత ఫ్రంట్ పార్ట్కి డాట్స్ వేద్దాం. ఈ భాగాలు మనం ఆల్రెడీ ఇక్కడ కొలతల మీదే వేసుకుంటేనే బాగుంటుంది. ఫస్ట్ మనకి ఇక్కడ నుంచి ఇక్కడికి హైట్ వచ్చి 2.5, ఇక్కడ నుంచి ఇక్కడికి 1 ఇంచ్ ఇలా మార్కింగ్ పెట్టుకోండి. ఇటు సైడ్ 1 ఇంచ్ మార్కింగ్ పెట్టుకుని ఈ భాగాలను ఇలా క్రాస్గా లైన్ డ్రా చేసుకోండి. తర్వాత ఇక్కడ ఎంత 2.5 పెట్టాం కదా, అదే 2.5 ఉక్సులు పట్టి తాళ్ళు పట్టి మధ్య భాగంలో ఉన్న డాట్ కూడా 2.5 తీసుకోవాలన్నమాట. ఈ డాటు ఇప్పుడు ఇక్కడ నుంచి ఈ డాట్కి ఈ డాట్కి సెంటర్ ఎంతైతే వచ్చిందో ఆ భాగం ఇలా చూసుకోండి. ఇక్కడ 1.5 వచ్చింది, అదే 1.5కి ఇలా మార్కింగ్ పెట్టుకుని ఇక్కడ హార్మోల్ రౌండ్ దగ్గర నుండి ఇలా లైన్ డ్రా చేసుకోండి స్ట్రైట్గా తీసుకుని. తర్వాత ఇలా ఈ భాగాల్ని ముద్దగా లైన్ డ్రా చేసుకుని సెకండ్ వైపుకి మనకి మార్కింగ్ పడాలి కదా. ఇప్పుడు ఈ భాగాన్ని ఇలా ఓపెన్ చేసి ఈ భాగాన్ని మీద ఇలా రివర్స్ చేసుకుని ఇలా పెట్టుకోండి. ఇలా పెట్టుకుని సమానంగా పెట్టుకోండి. మార్కింగ్ మధ్యలో ఉంటుంది కదా, ఇలా మనకి రబ్ చేసుకుంటే ఈ మార్కింగ్ మనకి ఫ్రంట్ పార్ట్ రెండు భాగాలకి కూడా వస్తుంది. ఈ భాగాల్ని రెండింటినీ కూడా ఇలా మార్కింగ్ పడిన తర్వాత ఈ మార్కింగ్ని ఇలా తీసుకుని ఇలా తీసుకుని 1 ఇంచ్ నుండి 2.5 వరకు స్టిచ్ చేసుకోండి. ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఉక్సులు పట్టి తాళ్ళు పట్టిలో దగ్గర ఉన్న డాట్ను కూడా అదేవిధంగా స్టిచ్ చేయండి. రెండు భాగాలు కూడా నేను ఒకేసారి స్టిచ్ చేస్తున్నాను. ఇలా రెండు భాగాలు కూడా మనం ఆల్రెడీ మార్కింగ్ పెట్టుకున్నాం కాబట్టి ఆ మార్కింగ్ దగ్గర నుండి ఇలా చూసుకుంటూ ఈ విధంగా స్టిచ్ చేసుకుంటే మనకి ఫ్రంట్ పార్ట్ డాట్స్ పర్ఫెక్ట్గా వస్తాయి. కొత్త వారు కూడా ఈ పద్ధతిలో ఒకసారి ట్రై చేయండి. ఇలా ట్రై చేస్తే చాలా పర్ఫెక్ట్గా వస్తాయండి. కంగారు పడిన అవసరం లేదు. ఫ్రంట్ డాట్స్ దగ్గర ఎంత నీట్గా ఉంటేనే అదే బ్లౌజ్ చాలా నీట్గా ఉంటుంది. ఈ విధంగా రెండు భాగాలు కూడా రెడీ చేసుకోండి. ఇక్కడ ఆర్మల్ రౌండ్ దగ్గర తీసుకున్న డాట్ ఉంటుంది కదా, పొడవుగా వస్తుందన్నమాట. అది 4 అంగుళాల వరకు ఉంటుంది. ఒక్కొక్కరి సైజుని బట్టి ఉంటుంది. 4 అంగుళాలు 4.5 వరకు ఉంటుంది లెంత్ అయితే. ఇలా చూడండి ఫ్రెండ్స్, ఎంత నీట్గా వచ్చిందో. ఇలా పర్ఫెక్ట్గా రావాలన్నమాట. మనకి మార్కింగ్ని మనం పెట్టుకునేటప్పుడు కొలతల మీద పెట్టుకుంటే ఫ్రంట్ డాట్స్ చాలా నీట్గా వస్తాయి అన్నమాట. తర్వాత హ్యాండ్స్ ఈ విధంగా మనం కటింగ్ చేసుకున్నాం కదా, ఫ్రంట్ లోతు ఉంటుంది. ఆ లోతుని ఇలా చూసుకోవాలి. హ్యాండ్స్కి చివరి భాగంలో స్టిచ్ చేసేటప్పుడు ఈ చివరినే గోరంచు ఉండేలా, అంటే పాదమంచు ఉండేలా వెడల్పుని ఫోల్డింగ్ చేసుకుని ఈ చివరన ఎడ్జి వారా స్టిచ్ చేసుకోవాలి. 2 హ్యాండ్స్ కూడా ఒకేసారి స్టిచ్ చేసుకోవాలి. నేనైతే బ్యాక్ పార్ట్ రెడీ చేసిన తర్వాత ఫ్రంట్ పార్ట్ డాట్స్ రెడీ చేసుకుంటాను. తర్వాత హ్యాండ్స్ రెడీ చేసుకుని పక్కన పెట్టుకుని తర్వాత క్రాస్ బెల్ట్లు ఉంటుంది కదా బ్లౌజ్కి ఫ్రంట్ పార్ట్ క్రాస్ బెల్ట్ ఇలా తీసుకుని ఈ భాగానికి రెండు భాగాలు ఇలా పెట్టుకోండి. ఇలా ఫ్రంట్లో ఇలా మధ్య భాగంలోకి ఎక్కువ వస్తుంది. ఇలా చూసుకుని తర్వాత దళసరిది ఏదైనా క్లాత్ ఉంటే తీసుకుని మిడిల్లో పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత ఇక్కడ ఫోల్డింగ్ దగ్గర ఇక్కడ పాదమంచి ఉండేలా చూసుకుని స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది. ఇది నార్మల్ బ్లౌజ్కి ఈ విధంగా క్రాస్ బెల్ట్ స్టిచ్ చేసుకుంటే చాలా నీట్గా ఉంటుంది. క్లాత్ ఎక్కువగా ఉంటే ఇలా తీసుకోండి, లేదంటే దేనికి దానికి సెపరేట్గా తీసుకుని కలుపుకొని స్టిచ్ చేసుకోవాలి. ఇది చిన్న సైజు బ్లౌజ్ అనమాట. ఈ బ్లౌజ్కి నేను క్లాత్ ఎక్కువ ఉండడం వల్ల క్రాస్ బెల్ట్ ఇదే పీస్తో యూజ్ చేశాను. తర్వాత ఈ పీస్ని మనం ఒక 1 పీస్ పక్కన పెట్టుకుని ఇలా ఓపెన్ చేసుకుని క్రాస్ బెల్ట్ని ఫ్రంట్ పార్ట్కి ఇక్కడ డాట్ ఉంది కదా, ఈ డాట్స్ని ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇలా ఫ్రంట్ పార్ట్ని క్రాస్ బెల్ట్ కలిపి స్టిచ్ చేసేటప్పుడు సాగిపోకుండా చూసుకుంటూ ఇలా కరెక్ట్గా పెట్టుకోండి. ఒకటి పైనుండి ఒక భాగాన్ని కింద నుండి వస్తుందన్నమాట. ఇప్పుడు ఈ పార్ట్కి వచ్చి క్రాస్ బెల్ట్ పైనుండి స్టిచ్ చేస్తున్నాను. ఈ విధంగానే మీరు కూడా అదే విధంగా స్టిచ్ చేయండి, చాలా నీట్గా వస్తాయి. ఇప్పుడు ఇది అయిన తర్వాత ఇప్పుడు మనకి ఒక లేయర్ వదిలేసాం కదా ఇక్కడ ఈ భాగానికి. ఇప్పుడు ఈ భాగం చూడండి, ఇలా చూడండి రివర్స్లో ఇలా ఫోల్డింగ్ చేసుకుని మనం స్టిచ్ చేసిన భాగం వరకు ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఇక్కడ నుండి ఇలా ఖర్చు భాగం పెట్టి స్టిచ్ చేసాం కదా, ఆ భాగం పైన ఈ వన్ లేయర్ని పైన పెట్టి కలిపి ఇలా స్టిచ్ చేయాలి. మనకి ఫ్రంట్ పార్ట్ ఈ క్రాస్ బెల్ట్ సెంటర్లో ఉండిపోతుంది. ఇప్పుడు ఈ భాగాన్ని ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఫ్రంట్ పార్ట్ని ఈ క్రాస్ బెల్ట్ మధ్యలో ఉంది కదా, ఈ భాగాన్ని ఇలా లోపల నుండి బయటికి ఈ విధంగా తీసుకోవాలి. ఇలా తీసుకుంటే మనకి క్రాస్ బెల్ట్ దగ్గర ఖర్చు దగ్గర మనకి పీసులు బయటకు కనిపించకుండా ఉంటాయి అన్నమాట. చాలా నీట్గా వస్తుంది. ఫ్రంట్ డాట్ దగ్గర చూడండి ఎంత నీట్గా వచ్చిందో, ఇదే విధంగా పైన కూడా వస్తుందన్నమాట. రెండు వైపులా కూడా ఒకేలా ఉంటుంది. ఇక్కడ ఇలా నార్మల్ బ్లౌజ్ని ఈ విధంగా స్టిచ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. అదే విధంగా ఈ సెకండ్ది కూడా ఒకసారి చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకుంటూ వచ్చి ఇక్కడ మనం క్రాస్ బెల్ట్ ఫ్రంట్ భాగాన్ని రెండు కలిపి స్టిచ్ చేసాం కదా, ఆ స్టిచ్చింగ్ వైపున ఈ ఉండేలా చూసుకుని పెట్టుకోవాలన్నమాట. మీకు అర్థం కాకపోతే ఒకటికి రెండు సార్లు ఇది చూసుకుని మీరు నార్మల్ బ్లౌజు వేస్ట్ బ్లౌజ్ ఉంటుంది కదా, ఒకసారి ట్రై చేయండి. ఇలా ట్రై చేస్తే మీకు ఒకటి రెండులోనే మీకు వచ్చేస్తుంది స్టిచ్ చేయడం. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా రెడీ అయిపోయిన తర్వాత చాలా నీట్గా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే లైక్ చేయండి ఫ్రెండ్స్. ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా వస్తుంది. Thank you for watching.